శాలివాహనల ఆధ్వర్యంలో వైభవంగా కవైత్రి మొల్లమాంబ ఐదు వందల ఎనభై ఐదువ జయంతి అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం ద్రాక్షారామ శ్రీ భీమేశ్వర స్వామి ఆలయ ప్రాంగణం నందు శ్రీశ్రీ కవైత్రి మొల్లమాంబ ఐదు వందల ఎనభై ఐదువ జయంతిని కోనసీమ జిల్లా శాలివాహన జిల్లా ప్రధాన కార్యదర్శి దాలిపర్తి భీమేశ్వరరావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు తొలుత మొల్లమాంబ చిత్రపటానికి జ్యోతి ప్రజ్వలన చేసి పూలమాలలు వేసి నివాళులర్పించారు అనంతరం ఆయన మాట్లాడుతూ మొల్ల శ్రీకృష్ణదేవరాయల కాలం నాటిది అని అన్నారు ఆనాటి కాలంలో ప్రచారంలో ఉన్న కథలు కవైత్రి మొల్ల తెనాలి రామలింగడు సమకాలికులని వెల్లడిస్తున్నాయి పదహారవ శతాబ్దంకి చెందిన ఏకమునాథుడు అనే చరిత్రకారుడు తన ప్రతాప చరిత్రలో ముల్లని పేర్కొన్నాడు అందులో పేర్కొన్న సాంఘిక పరిస్థితులు బట్టి ముల్ల సుమారు ఒక వెయ్యి ఐదు వందల ఎనభై ఒక్క ముందు జీవించి ఉండేదని ఆమె కూడా తిక్కన్న సోమయాజికి భాస్కరునికి ప్రతాపరుదునికి సమకాలిన వాళ్లు కావచ్చు ఈమె పోలవంశ సుజాత ఇంటి పేరు ఆత్మకూరు వారి కులాన్ని బట్టి ముల్ల కుమ్మరి కులంలో పుట్టిందని వివరించబడినది ఈమె తండ్రి ఆత్మకూరు కేసన శెట్టి గ్రంథావతారకలో ఆ ఆదికవి స్థుతందు శ్రీనాథుని స్మరించి ఉండుడిచే ఈమె శ్రీనాథుని తర్వాత ఉండేదని తెలియచున్నది ఆ జన్మ బ్రహ్మచారిగానే ఉన్నది ఈమె మొదటగా తెలుగులో మొల్ల రామాయణం సాక్షాత్తు శ్రీరామచంద్రుని ఆదేశంతో రచించడం తెలుగువారికి ఎంతో గర్వించదగినదని సభకు హాజరైన పలువురు వక్తలు కొనియాడారు భారతీయ తంతి తపాలా శాఖ మొల్ల పేరున స్టాంపు బిల్లను ముద్రించింది అంటే మొల్ల ప్రఖ్యాతి గురించి ఇట్టే అర్థం అవుతుంది అనంతరం పేదలకు ఉచితంగా చీరలు పంపిణీ చేశారు వేసవి వేడి తాపాన్ని దృష్టిలో పెట్టుకుని మజ్జిగను పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు అంబటి వెంకట సుబ్రహ్మణ్యం గౌరవ అధ్యక్షులు దాలిపర్తి పాపారావు అధ్యక్షులు మాగాపు శ్రీనివాస్ కార్యదర్శి ఏడిద వీరబాబు కోటిపల్లి సత్యనారాయణ కోసాధికారి పేరూరు వెంకట శ్రీనివాస్ రాణి సత్యబాబు మరియు రామచంద్రపురం మండల కమిటీ సభ్యులు పాల్గొన్నారు నా పేరు భీమేశ్వరరావు నేను జిల్లా ప్రధాన కార్యదర్శి చేస్తున్నాను అలాగే ఈ రోజు ద్రాక్షారామ భీమేశ్వర భీమస్వామి ఆలయం ప్రాంగంలో వందల ఎనభై ఐదు జయంతి ఈ రోజు మేము ఆవిడికి జయంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇక్కడ ఉత్సవం చేసుకుంటున్నాం అలాగే ఈ ఆలయ ప్రాంగణంలో ఈ ఉత్సవం చేసుకోవడం మా చాలా అదృష్టంగా భావిస్తున్నాం అలాగే ఈ మల్లబాం జయంతి కార్యక్రమంలో ఈరోజు చీరల పంపిణీ కార్యక్రమం మేము అందరికీ పేదవారికి చేసి పెట్టాం అలాగే తర్వాత మజ్జిగ కూడా పంపిణీ చేస్తున్నాం అలాగే ఇక్కడ శాలివాని సభ్యులందరికీ కూడా అందరి